జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు పెద్దలందరి సమావేశంలో రూరల్ నియోజకవర్గానికి సంబంధించి నాకు ఒక అవకాశం ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయానికి వారికి సదా నేను కృతజ్ఞతతో ఉంటూ, మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో కూడా గెలిచాము రూరల్లో. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గెలిచింది. ఇక్కడ ప్రజల నిర్ణయం, ప్రజాభిప్రాయం అనుసరించి మనం పోయేటటువంటి కార్యక్రమంలోనే ప్రతి ఒక్కరూ కూడా మనం ఏదైనా పొరపాట్లు చేస్తుంటే వాటిల్ని సరిదిద్దుకొని పార్టీ నాయకుడికి అండగా నిలబడి, అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి తోడుగా నిలబడి కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళకి ఆసరాగా ఉండాల్సినటువంటి వ్యక్తులు స్వార్థ రాజకీయాలకి ఈరోజు డబ్బు సంపాదనకో మరి ఇంకా ఏ ఇతర ఆర్థిక ప్రయోజనాలకో లేకపోతే వారి రాజకీయ ప్రయోజనాలకో పార్టీలు వదిలి వెళ్ళిపోవటం చూస్తున్నాం. నాయకులు మాత్రమే స్వార్థ ప్రయోజనాలకి వెళ్ళిపోయారే తప్ప కార్యకర్తలు ఒక్కడు కూడా వెళ్ళిపోలేదండి. ఈ వెళ్ళిపోయిన నాయకులందరికీ నాకు తెలిసి భవిష్యత్తులో ఈ కార్యకర్తల చేతుల్లో తన్నులు ఉన్నాయి. తంతారు నిజంగా, మీకేం అనుమానం పడలే. మీరు సంపాదించుకుంటే మీ ఇళ్లలో దాచిపెట్టుకుంటారా పెద్ద మనుషులారా? ఏమన్నా పార్టీకి పంచారా లేకపోతే కార్యకర్తలకు పంచారా? ఈ స్వార్థమే ఎంతసేపు కూడా రాజకీయాల్ని కలుషితం చేసేటటువంటి పరిస్థితి చూసాం. ఓటమిని తీసుకోవడానికి అంత భయం ఎందుకయ్యా? గెలిచిన రోజు ఆనందపడ్డాం, ఓడిన రోజు ఆ బాధను సహించలేమా? నాయకుడి అండగా నిలబడాల్సిన బాధ్యత మనకు లేదా? ఇక్కడ వాళ్ళందరూ నాయకులు, అందరూ కింద కూర్చుంటే వాళ్ళు పైన కూర్చొని మీసాలు తిప్పుతా ఉన్నారు మొన్నటిదాకా. ఏరయ్యా నాయనలా రానంటే ఎట్టో ఎల్లో ఎల్లో వాడు మీ అమ్మ పడ నిన్ను ఉన్నాడు కదరా ఏడంటే లేడు ఈరోజు. ఇదే పని. ఏమి ఆటండి ఇది? సిగ్గు శరం మానం ఉండాల్సిన అవసరం లేదా అని అడుగుతున్నా. భయభ్రాంతులకు గురి చేసి జీవితకాలం కష్టపడి అదే కార్యకర్తలు పనిచేసుకొని వాళ్ళు సాధించుకున్నది మా దగ్గరికి రాకపోతే నాశనం చేస్తాను మిమ్మల్ని అనేటటువంటి వాడు ఒక నాయకుడు అని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నా. నేను ఒకటే చెప్తున్నానయ్యా, దెబ్బకు దెయ్యం వదులుతుంది, రాండ్రానైనా బయటికి.
ఎవడైనా సరే కార్యకర్తల జోలికొచ్చినా, మా నాయకుల జోలికొచ్చినా తాట తీసేస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా. కానీ ఒకటి చెప్తున్నా మీ అందరికీ, ఎవరైనా సరే బెదిరించిన నా ప్రాణం ఉన్నంత వరకు వైఎస్ఆర్ కార్యకర్తలు రూరల్లో తల ఎత్తుకొని నిలబడదాం. ఎవడైనా సరే బెదిరిస్తే తోలు తీసేస్తాము. మంచికైతే మంచిగా పోదాం, అనవసరమైన వాటికి వస్తే మాత్రం ఊరుకొని ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా చట్టం తలుపులు తడతాం, న్యాయస్థానం తలుపులు కూడా మనం తడతామని చెప్పి మనవి చేస్తూ.